గురజాలలో స్వర్గీయ ఎన్ టి రామారావు ముప్పై వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక శ్రీ అనిగ్రేస్ వృద్ధాశ్రమంలో ఎన్టీఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు తన్నేటి పున్నయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలతో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ అభిమానులు మాట్లాడుతూ ఎన్టీఆర్ అనే మూడు అక్షరాలు మహాశక్తి, తెలుగు జాతికి ఒక కిరీటం, తెలుగు ప్రజల అభిమాన నటులుగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో చాగంటి బ్రహ్మయ్య, చల్లగుండ్ల వెంకటేశ్వరరావు, బండి నాగేశ్వరరావు, షేక్ నాగుల్ షరీఫ్, దాసరి వెంకటేశ్వర్లు, తవిటి రమేష్, జవాది వెంకటేశ్వర్లు, ఎన్ సుబ్రహ్మణ్యం, ఆశ్రమ నిర్వాహకుడు చింతకాయల యేసయ్య పాల్గొన్నారు.
ఎన్టీఆర్ ఈ మూడు అక్షరాలు ఒక మహాశక్తి. ఈ మూడు అక్షరాలు అనేవి తెలుగు జాతిని ఒక గుర్తింపు తెచ్చిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. తారక రామారావు గారు ఆయన మరణించి ఈ రోజుకి ముప్పై వసంతాలైంది. ఈ సందర్భంగా మనం ఎన్టీఆర్ గారి వర్ధంతిని ఈ అనిగ్రహ వృద్ధాశ్రమంలో జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం ముఖ్యంగా ఎన్టీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. దీనికి వ్యవస్థాపక అధ్యక్షులుగా తన్నేటి పున్నయ్య గారు వ్యవహరిస్తున్నారు. ఈ ఫౌండేషన్ అనేది రెండు వేల పదహారులో ఏర్పాటు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ జరిగింది. రెండు వేల పదహారు సంవత్సరం నుండి నేటి వరకు అనేక సేవా కార్యక్రమాలకి చిరునామాగా ఎన్టీఆర్ ఫౌండేషన్ ఉంది. ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఎన్టీఆర్ ఫౌండేషన్ అర్పిస్తుంది.
ఈ రోజు ఆనగ వృద్ధాశ్రమంలో వృద్ధులను ప్రేమించి మరి గౌరవనీయులైన స్వర్గీయ మరి తారక నందమూరి తారక రామారావు గారు మరి ముప్పైవ వసంతాల సందర్భంగా ఆనగ వృద్ధాశ్రమంలో వృద్ధులకి మంచి ప్రేమ ఏర్పాటు చేశారు. మరియు మా తన్నీటి పున్నయ్య పున్న పున్నయ్య గారు మరి వ్యవస్థాపకులు. ఇక్కడ ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు అందరూ పాల్గొని ఆనగ వృద్ధాశ్రమంలో వృద్ధులకి మంచి భోజనం వడ్డిస్తున్నారు. ఆయనకి నివాళులు అర్పించడం చాలా సంతోషకరం. మహానుభావుడు మరి తెలుగుని బాగా వివరించి తెలుగు భావాలు అర్థమయ్యేలాగా.
ఇది చాలా మంచి కార్యక్రమం. ఎన్టీఆర్ అంటే ఒక మంచి మహాశక్తి. ఆయన S C, S T, B C minded minority వర్గాల ధ్యేయ వాళ్ళ అభివృద్ధిని కాంక్షించాడు. ఆయన పెట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఆ వర్గాలకి అభివృద్ధి పథంలో నడవాలని ఆయన చేశాడు. సో నాకు అవకాశం ఇచ్చిన thanks.
జోహార్ ఎన్టీఆర్.
చిక్కుడుకాయమ్మా.
రెండు నిమిషాలు
బీరకాయ కాదు, చిక్కుడుకాయ.
సార్, కొంచెం తలకాయ ఎత్తండి. మా బ్యానర్ కింద ఉంటారని తప్పిపోకుండా. రావచ్చుగా. నువ్వు తర్వాత మేము మేము పంపిస్తారండి. ఇప్పుడేనా వదినా?
ఇప్పుడేందే? నువ్వు ఎప్పుడు పదకొండప్పుడు చేసా ఫోన్.
కాదులే.